ప్రపంచ రాజకీయ రంగంలో రానున్న మార్పులు. ఈనాడు రాజకీయ రంగం సర్వశక్తివంతమైనది. సాధించిన ప్రగతికి ప్రశంస, నేటి దుష్ప్రవృత్తికి నింద రాజకీయ రంగమే స్వీకరించవలసి ఉంటుంది. ఈ పరివర్తన కాలంలో తన వ్యవస్థను, ఆచరణ సూత్రాలను రాజకీయ రంగం పూర్తిగా మార్చుకోవాల్సి ఉంటుంది. రాజకీయ రంగంలో భాగం పంచుకునేవారు, దానిలో ఇంట్రెస్ట్ ఉన్నవారు రాబోయే రోజులలో కొన్ని ప్రవాహాలను గమనిస్తారు. వాటికి అనుకూలంగా సమయం ఉండగానే మార్చుకుంటే మంచిది. మొట్టమొదట క్షేత్రవాదము పేరుతో, దేశభక్తి పేరుతో కేకలు పెట్టవద్దు. ఒకే విశ్వం, ఒకే దేశం గురించి ఆలోచించండి. నా దేశం అప్పుడు ఎక్కడ ఉంటుంది అని యోచించకండి. ఇప్పుడు ఆలోచించవలసినది శాసనము ఎవరి చేతిలో ఉంటుంది అన్నది. దీనికి సంబంధించిన ఆచరణయోగ్యమైన సూత్రావళిని ఏర్పరచుకోవాలి. యోగ్యులకు మాత్రమే ఈ బాధ్యత అప్పగించాలి. ఈనాటి ప్రోపగాండా మొదలైన ఖర్చుతో కూడిన ఎన్నికల పద్ధతిలో మార్పును తీసుకువచ్చి ఇంగిత జ్ఞానము, బాధ్యత గలవారు మాత్రమే సంచాలన వ్యవస్థను ఏర్పరచగలిగేటట్లు చేయాలి. స్థానిక పంచాయతీ స్థాయి సమితులను ఏర్పరచుటకు మాత్రమే సాధారణ ప్రజలకు ఓటు హక్కు ఉండాలి. పెద్ద బాధ్యతలను చేపట్టే వారిని ఎన్నుకోవడానికి ఓటు హక్కు యోగ్యత గలవారికి మాత్రమే ఉండాలి. అందరూ ఓటును వేయడం అవసరం లేదు. విచారశీలుర ఇంటలెక్చువల్స్ ఓటును పొందగలిగే వారే శాసనతంత్రంలోకి వెళ్ళగల వెళ్ళాలి. ఎన్నికల కోసం ఖర్చు డబ్బును ఖర్చు చేసే పరిస్థితి ఉండకూడదు. ప్రభుత్వము దీనికి తగిన ఏర్పాటును చేయాలి, లేక ప్రజలే ఆ ఖర్చును భరించాలి. అనేక పార్టీలు ఎన్నికల్లో పాల్గొనే బదులు దేశంలో ఒకే ఒక ప్రజా పార్టీ ఉండాలి. దాని ద్వారా ఎన్నుకోబడిన విశిష్టమైన వ్యక్తులే శాసనతంత్రాన్ని నడపాలి. ఉన్నత పదవులను అలంకరించడానికి పరీక్షలలో ఉత్తీర్ణతే చాలదు. ప్రతిభ, యోగ్యత, నిజాయితీ అనే గీటురాయి పైన పరీక్షింపబడాలి. ఈనాటి రాజనీతిక క్షేత్రంలో పైన చెప్పిన పరివర్తనాల పెనుగాలులు వీస్తాయి. దైవీ చేతనత్వం దీనికి తగిన సానుకూలతను ఉత్పన్నం చేస్తుంది. మనుషుల ఆలోచనలు ఈ సంభావనల వైపు స్వయంగానే పరిణమిస్తాయి. ఈ రాజనీతిక క్షేత్రాన్ని ప్రభావితం చేయడానికి వివిధ రంగాల్లోని ప్రముఖులు, ఆర్థిక రంగంలోని నిపుణులు, వీరు ఇరువురు క్రొత్త ప్రౌఢ ఆలోచనల్ని అందజేస్తారు.